నేను ఎక్కడికి వెళ్ళను, నన్ను ఎక్కడికి పంపించకండి అని అంటూ లక్కీ వెంటనే బాధపడిపోతూ రూమ్లోకి వెళ్ళి గడిపెట్టుకుంటుంది. అమ్మ లక్కీ పద అమ్మ, మన ఇంటికి వెళ్దాం, త్వరగా డోర్ తీయమ్మా, మన ఇంటికి వెళ్దాం పద అనే విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అమ్మ చాలా బాధపడుతుంది కదా, ఈ ఒక్కరోజు ఉండనివ్వమ్మా, రేపొచ్చి పాపను తీసుకెళ్ళు, మేము వద్దనమమ్మా, అర్థం చేసుకో, అంత బాధపడుతుంది కదా అని అనగానే ఇక మనీషా కూడా సైగ చేయగానే సరే అండి, రేపు మాత్రం నేను ఖచ్చితంగా మా పాపని తీసుకెళ్ళిపోతాను, నన్ను మాత్రం మీరు ఆపకూడదు, ముందే చెప్తున్నాను అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అయినా లక్ష్మి ఇదంతా నీ వల్లే, చూడు ఇప్పుడు రేపు వచ్చి తీసుకెళ్తానని అంటుంది. నువ్విలా తన గురించి ఎంక్వైరీ చేసుంటే ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చేదా? నిన్ను ఎప్పటికీ నిన్ను క్షమించను. రేపు లక్ష్మి వెళ్ళడానికి కారణం నువ్వే. అవును, నేను కూడా లక్ష్మి నిన్ను క్షమించను, ఎందుకంటే అన్నదమ్ముళ్ళ మధ్య విభేదాన్ని సృష్టించావు, నిన్ను ఎప్పటికీ నేను క్షమించను అని అంటూ చాలా బాధపడిపోతూ ఉన్న లక్ష్మిని అలా అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. వదిన నువ్వు మనసులో ఏం పెట్టుకోకు, ఇదంతా కావాలని చేస్తున్నారు. అవునమ్మా, ఇంకా ఏముంది, కావాలనే చేసింది కదా, మళ్ళీ తెలుసుకోవడానికి ఏముంది? నా కూతుర్ని నా నుండి దూరం చేసిన ఈ లక్ష్మిని ఎప్పటికీ క్షమించను, ఇదంతా నీ వల్లే అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. రేపు నన్ను తీసుకెళ్ళిపోతుందంట, నేను వెళ్ళను, అయితే ఆంజనేయుణ్ణి మనం అడుగుదాం పద లక్కీ అని అంటూ వెంటనే ఆంజనేయుణ్ణి పిలవగానే, ఏంటి పిల్లలు నన్ను పిలిచారేంటి, మా బాధ ఏంటో మీకు తెలీదా? నా రాముడి బాధ తెలుసు, మరి మీ బాధ తెలిసి కూడా తెలియనట్టుగా ఉన్నావు. ఏం చేయాలి పిల్లలు మీకోసం? వానరాశిలో వెళ్ళమంటారా, లేదంటే ఇంకేమైనా చేయమంటారా? లేదు, రేపు నన్ను పార్వతి అమ్మ తీసుకెళ్తుంది, వెళ్ళకుండా నువ్వే ఏదో ఒకటి చేయాలి, ఎందుకంటే నేను మా నాన్న దగ్గరే ఉంటాను, ఇక్కడి నుండి వెళ్ళాలని లేదు. ఏదో ఒకరోజు ఇక్కడి నుండి వెళ్తావని నువ్వనుకుంటున్నావు, కానీ పట్టు బిగుసుకుంది. ఇక ఎన్ని చెప్పినా ఆగరు. సమయం వచ్చినప్పుడు ఎవరు ఎక్కడ ఉండాలో ఆ దేవుడే నిర్ణయిస్తాడు అని విధంగా అంటూ మాయమవగానే అసలు ఆంజనేయుడు ఏం చెప్పాడు మనకేం అర్థం కాలేదు కదా. అవును, మనకేమీ అర్థం కాలేదు.
అసలు రేపు అమ్మ నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్తుందా లేదా, ఎలా చెప్పారు అని అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం లక్ష్మి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే లక్కీని మాత్రం ఇక్కడి నుండి పంపకూడదు, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి ఆ పార్వతి అసలైన తల్లి కాదని బయట పెట్టాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉండగా, అమ్మ రేపు లక్కీని తీసుకెళ్ళిపోతారంట కదా, నువ్వే ఏదో ఒకటి చెయ్యమ్మా, లక్కీ ఇక్కడ నుండి వెళ్ళటం నాకు ఇష్టం లేదమ్మా, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని అంటూ ఉంటే ఇక వెంటనే బయటికి వెళ్తుంది. మరోవైపు మాత్రం ఆంజనేయ ఆంజనేయ నువ్వేం చెప్పావో మాకు అర్థం కాలేదు ఆంజనేయ. పిల్లలు మీరు కంగారు పడకండి, అంతా మంచే జరుగుతుంది. ఎందుకంటే ఏదో ఒక తప్పు జరగాలని చూసినప్పుడు అందులో మంచి కూడా ఉంటుంది కదా అని అంటూ మాయమవగానే ఏం చెప్పాడో ఏంటో ఏం అర్థం కాలేదో అని పిల్లలు అనుకుంటూ ఉంటారు. మరోవైపు చూసావు కదమ్మా వాడు ఎలా మాట్లాడుతున్నాడో, నీ మీద ద్వేషాన్ని పెంచుకున్నాడు. ద్వేషాన్ని పెంచుకున్నా పర్లేదు మామయ్య, కానీ లక్కీ మాత్రం ఆ పార్వతి చేతిలో పడకూడదు. తను అసలు తల్లి కాదు మావయ్య, నాకు తెలుసు మావయ్య, కానీ ఎలా నిరూపించగలవమ్మా? నిరూపించే ఆధారాలు కూడా నీ దగ్గర లేవు కదా. రేపు లక్కీని తీసుకెళ్ళిపోతానని గట్టిగా ఉంది. ఇప్పుడు నువ్వు ఏం చేయలేదమ్మా. కానీ మావయ్య నా దగ్గర ఒక ప్లాన్ ఉంది మావయ్య, మీరు దానికి సాయపడాలి. ఏంటమ్మా? వద్దమ్మా, నీ జీవితాన్ని పణంగా పెట్టడం ఎందుకు? ఇప్పటికే మిత్ర నిన్ను నానా మాటలు అంటున్నాడు, మళ్ళీ నువ్వు చేయరాని తప్పు ఏదైనా చేస్తే పైగా ఇక నిన్ను ఎప్పటికీ క్షమించడు. వద్దమ్మా, నువ్వు చేసిన మంచైనా వాడికి చెడుగా కనిపిస్తుంది. లేదు మావయ్య, లక్కీ కోసం నేను చేసి తీరుతాను, ప్లీజ్ మావయ్య మీరు నాకు సాయం చేయండి. ఏంటమ్మా అది అని అనగానే వెంటనే ప్లాన్ అంతా కూడా లక్ష్మి చెప్తూ ఉంటుంది. వద్దమ్మా, నీ ప్రాణాలని పణంగా పెట్టడం వద్దమ్మా, నేను ఎందుకు చెప్తున్నానో విను. లేదు మావయ్య, లక్కీ కోసం నా ప్రాణం పణంగైనా పెడతాను, కానీ లక్కీ మాత్రం శాశ్వతంగా ఈ ఇంట్లో ఉండేలా చేస్తాను మావయ్య, మిత్రగారి దగ్గరే ఉండేలా చేస్తాను అని అంటూ ఉంటే జయదేవ్ అలానే చూస్తూ ఉంటారు. సరే అమ్మా, రిస్క్ అని తెలిసినా కూడా చేయక తప్పదని అంటున్నావు, ఇక నీ ఇష్టం అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం మీడియా వాళ్ళు మిత్ర ఇంటి ముందు వచ్చి కారు ఆపుతారు. ఇక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మిత్రానందన్ గారి దత్తత కూతురు అసలైన కన్న తల్లి వచ్చిందని, ఇక ఈ రోజే ఆ కన్న తల్లి లక్కీని తీసుకుని వెళ్తుందని అంటున్నారు. అసలు ఏ ఆధారాలతో లక్కీని ఆ పార్వతి చేతిలో పెడతారు? అసలు ఎందుకొచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది? ఇవన్నీ ఇవన్నీ ఈరోజు ఫుల్ క్లారిటీగా ఈ న్యూస్ ఇవ్వబోతుంది అని అంటూ ఉండగా అంతలో దేవయాని చూసి షాక్ అయిపోతుంది. మనీషా మనీషా అని పిలవగానే ఏమైందంటే అటు చూడు మీడియా వాళ్ళు వచ్చారు. ఏంటంటే మీడియా వాళ్ళు వచ్చారేంటి? త్వరగా లక్కీని పంపించాలి, లేదంటే ఇంకొకటి జరుగుతుంది. అవును మనీషా, ఈ విషయం వెంటనే మిత్రకు చెప్పాలి, మిత్ర ఎలా తీసుకుంటాడో ఏంటో అంటే పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు.
ఇక మరోవైపు నాన్న నాకు వెళ్ళాలని లేదు నాన్న. లేదమ్మా, నేను నెల రోజులకు ఒకసారి వచ్చి నిన్ను చూస్తాను సరేనా, నువ్వేం కంగారు పడకు, నేను వస్తాను కదా, నేనున్నాను కదా నీకు అని ఈ విధంగా అంటూ సంజాయిస్తూ ఉంటే మరోవైపు లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ ఆ పార్వతి వచ్చిందమ్మా లక్కీని తీసుకెళ్ళడానికి, నువ్వే ఏదో ఒకటి చేసి ఆపమ్మా, రామ్మా రామ్మా తీసుకెళ్లకుండా నువ్వే ఆపమ్మా అని విధంగా జున్ను అంటూ ఉంటే లక్ష్మి మాత్రం ఏం చెప్పాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, త్వరగా నువ్వు లక్కీని తీసుకుని వెళ్ళు, అర్థమవుతుందా, ఈ రోజు మాత్రం ఎన్ని చెప్పినా కూడా ఆగకు, వెళ్ళు అని ఈ విధంగా చెప్పగానే పార్వతి వెంటనే వెళ్తూ ఉంటుంది. నాన్న ప్లీజ్ నాన్న, నాకు వెళ్ళాలని లేదు నాన్న, నేను ఇక్కడే ఉండిపోతాను నాన్న, ఏదో ఒకటి మీరు పార్వతి అమ్మకు చెప్పండి. లేదమ్మా నువ్వు వెళ్ళాలి, నా దగ్గరికంటే మీ అమ్మ దగ్గరే ఉండాలి, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, పద మనం వెళ్దాం, త్వరగా వెళ్దాం పదవే అని విధంగా అంటూ వెంటనే లక్కీని తీసుకెళ్తూ ఉంటే లేదు నేను రాను, మా నాన్నను వదిలి రాను, వదిలి రానంటే ఎలా, రావాలి కదా పద అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే తాతయ్య తాతయ్య లక్కీని తీసుకెళ్ళిపోతున్నారు, ఎలాగైనా ఆపండి తాతయ్య అని అంటూ ఉంటే పిన్ని నేను వెళ్తాను, నాన్న నెలకొకసారి వస్తానని చెప్పారు, ఎలాగైనా నన్ను చూడ్డానికి రండి, జున్నుని స్కూల్కి తీసుకెళ్తారు కదా తాత తాతయ్య, అప్పుడు నా దగ్గరికి కూడా వచ్చి తీసుకెళ్ళండి, మర్చిపోకండి. నువ్వు ఇంకెక్కడొస్తావే, బీహార్ గ్యాంగ్లో కలవపోతున్నావు, నిన్ను వాళ్ళకి అప్పచెప్పబోతున్నారు అని మనీష అనుకుంటూ ఉంటుంది. తాతయ్య మర్చిపోకండి అని విధంగా అంటూ బయటికి రాగానే అంతలో మీడియా వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది పార్వతి. అసలు మీరు లక్కీ కన్న కూతురేనా, మీరు వచ్చి లక్కీని ఎలా తీసుకెళ్తున్నారు, మీ దగ్గర ఏంటి ఆధారాలు అని అంటూ ఉంటే అవన్నీ మిత్రగారిని అడగండి, నన్ను కాదు. అంతలో భాస్కర్ వల్ల భార్య చూసి షాక్ అయిపోతుంది మీడియాను. అటు చూడండి అని అనగానే భాస్కర్ చూశాక చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. నన్ను అడిగితే నేనేం చెప్తాను, నేను ఎక్కడ పుట్టానో అన్ని వివరంగా వీళ్ళకు చెప్పాను, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఏదైనా అడగాలనుకుంటే మిత్రగారిని అడగండి, చెప్పండి, మీరు ఎలా ఎలా అప్ప చెప్తారో మీకు దండం పెడతాను, మేము అన్నీ మాట్లాడుకున్నాం, పంపించేస్తున్నాం తన కన్న తల్లి దగ్గరికి, దత్తత తీసుకోలేదు మిత్ర, అర్థమవుతుందా, సూటిపోటి మాటలు మాట్లాడి మిత్రను బాధ పెట్టకండి అని అంటూ ఉంటే ఏంటండి ఆ పార్వతి కన్న కూతురు లక్కీ అవడం ఏంటి, లక్ష్మి కదా. అవునే, ఆ మనీషాని ఏదో ఒకటి చేసింది, ఈ విషయం వెంటనే లక్ష్మి గారికి చెప్పాలి. వద్దండి, అప్పుడు మీరు నిజం చెప్దామని వెళ్ళే మీ ప్రాణాలని రిస్కులో వేసుకున్నారు, నా మాంగళ్యాన్ని నేను కాపాడుకోవాలి, నా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి మీరే చెప్పండి, అందుకే వద్దండి, మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. అది కాదే నాకు ఒట్టేశారండి, ఇప్పుడు ఎలా తెలుస్తుందో ఏంటో, ఏదో ఒక సమయంలో ఖచ్చితంగా ఆ దేవుడే చెప్పిస్తాడండి.